Vanamali వీక్షకులకు నమస్సులు. శ్రావణ లక్ష్మి రాకతో ప్రకృతికాంత ఆకుపచ్చ అందాలతో అలరారుతోంది. పసుపు పూత వదనాలతో కాంతామణులు varalaxmi వ్రతదీక్షతో శోభిస్తున్నారు. సంబరపడి అంబరాన మేఘవనితలు మేదిని మేనిపై ముత్యాల వానజల్లులతో నాట్యమాడుతున్న కమనీయ దృశ్యాలు. ఇవన్నీ శ్రావణమాస లక్ష్మి అయిన ప్రకృతిమాత విన్యాసాలు. ఆ పరాశక్తిని కీర్తిస్తూ నేను రాసిన ఈ పద్యాన్ని ఆస్వాదిద్దాం.
మహిని శ్రావణ లక్ష్మియే మహిమ జోప పాడి పంటల వైభవ ప్రాభవంబు. మహిని శ్రావణ లక్ష్మియే మహిమ జోప పాడి పంటల వైభవ ప్రాభవంబు. ప్రకృతి నగవుల సోయగం ప్రభలు చింద, ప్రకృతి నగవుల సోయగం ప్రభలు చింద. జగతి చైతన్య శక్తికిన్ జయము జయము, జగతి చైతన్య శక్తికిన్ జయము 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 అమ్మా అమ్మా.